అన్న Ooru Peru Bhairavakona అయితే సినిమా అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. బట్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా మామూలు వస్తే మాత్రం విరూపాక్ష దాన్ని అయితే కంపేర్ చేయ. సినిమా పరంగా అయితే అసలు విజువల్స్ కానీ గ్రాఫిక్స్ కానీ అసలు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే చాలా బాగుంది. Vennela Kishore, Viva Harsha వీళ్ళ కామెడీ సీన్స్ అయితే ఎక్సలెంట్ ఉంటాయి. ఫస్ట్ హాఫ్ అయితే చాలా సూపర్ ఉంటాయి, సెకండ్ హాఫ్ కొద్దిగా తగ్గుతుంది. దీని స్టోరీ లైన్ వచ్చేసి మన హీరో బంగారం దొంగతనం చేస్తాడు. ఎందుకు దొంగతనం చేసిండు, ఆ నాలుగు భైరవకోన నాలుగు పేజీలు ఎందుకు మిస్ అయినాయి, గరుడ పురాణం అనేది భైరవకోనకి ఎందుకు పోయినాయి, ఇదంతా స్టోరీ లైన్ మనకి సస్పెన్స్ ఉంటుంది. బట్ ఇంటర్వెల్ ముందర ఒక ట్విస్ట్ వస్తే చాలా బాగుంది నిజంగా. అంటే తర్వాత ఒక ఫైట్ చేస్తుంటారు, అప్పుడు ఇట్లా కత్తి సీన్ అంటారు, అది మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవన్నీ లవ్ స్టోరీ అయితే చాలా మంచి బిల్డప్ చేసిండు. కాకపోతే కొన్ని సా సాంగ్లు రెండు సాంగ్లు ఉంటాయి, అవి కొద్దిగా నాన్ సింక్లో వచ్చినవి అనిపిస్తే. నిజమేలా చెప్తున్నా, జాన జాన హమ్మ హమ్మ సాంగ్ ఫస్ట్ హాఫ్లో ఒక సాంగ్ ఉంటుంది, సెకండ్ హాఫ్లో ఇంకో సాంగ్ ఉంటుంది. రెండు సాంగ్లు అయితే నాకైతే బాగా అనిపించింది. సినిమా అయితే సూపర్ అనిపించింది అన్న నాకైతే. విజువల్ పరంగా అయితే Sandeep Kishan అయితే ఫైటింగ్ సీన్స్ కూడా చాలా బాగుంటాయి. ఆ రాజప్ప క్యారెక్టర్, ఆ దయ్యాల క్యారెక్టర్లు కూడా నిజం మనకు జాంబీ లాగా చూపించిండు కదా, ఎక్సలెంట్ అనిపించింది. సినిమా అయితే బాగా నచ్చుతుంది. బట్ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా పోతే బాగుంటుంది. విరూపాక్ష దాన్ని దీన్ని కంపేర్ చేయకుండా పోయి చూడండి, మీకైతే డెఫినెట్గా అయితే నచ్చుతుంది. సినిమా అయితే చాలా మంచిగా అనిపించింది నాకైతే.
విరూపాక్ష కంపేర్ చేయొద్దంటున్నారు, విరూపాక్ష ఏమైనా ఉందా రిలేటెడ్?
అంటే హర్రర్ ఎలిమెంట్స్ ఏంటంటే హెవీగా ఉంటావేమో అంటే ఇప్పుడు విరూపాక్ష చూసినాం కదా, దాంట్లో హర్రర్ ఎలిమెంట్స్ చాలా హైలో ఉంటాయి. కానీ దీంట్లో హర్రర్ ఎలిమెంట్స్ అనేది కొద్దిగా తక్కువ ఉంటాయి అనమాట. మనకు అంత హ్యాపీ అనమాట కొద్దిగా, అంటే సస్పెన్స్ అనేది చాలా బిల్డ్ చేసిండు. కాకపోతే అంత విరూపాక్ష రేంజ్లో అనేది అనిపించలేదు. నార్మల్ అయితే చాలా వరకు అయితే నచ్చుతుంది. అంత హర్రర్ ఎలిమెంట్స్ ఫస్ట్ హాఫ్లో కొద్దిగా హర్రర్ ఎలిమెంట్స్ అయితే చాలా బాగుంటాయి, సెకండ్ హాఫ్లో కొద్దిగా తగ్గుతుంది అనమాట. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంటుంది, సెకండ్ హాఫ్ కొద్దిగా తగ్గుతుంది. దానివల్ల కొద్దిగా చాలామంది డిసప్పాయింట్. క్లైమాక్స్ కూడా మనము హై అంటే వేరే లెవెల్ ఉంటుంది అనుకుంటా, కాకపోతే కొద్దిగా డౌన్ చేసింది అనమాట. బట్ పార్ట్ టూ కూడా ఉంటుంది అనుకుంటున్నా. నిజ నిజంగా అంటే సినిమా అయితే నాకైతే డెఫినెట్లీ అయితే బాగా నచ్చింది, బాగుంది. బట్ అంటే కొందరికి నచ్చకపోవడానికి కారణం ఏంటంటే హై ఎక్స్పెక్టేషన్స్ విరూపాక్ష, ఇది కంపేర్ చేయకుండా చూస్తే డెఫినెట్గా నచ్చుతుంది అన్న.